హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి కార్తీక సోమవారం, అంటే మొన్న రెండవ కార్తీక సోమవారం రోజు వ్లాగ్ అనమాట. కార్తీక మాసంలో స్పెషల్గా నచ్చేది పొద్దున్నే లేవడం అనమాట. సో ప్రతిరోజు అయితే లెగుస్తాం కానీ ఇంత ఎర్లీగా లేవడం, పూజ చేసుకోవడం ఒక ఫార్మాట్ లాగా వన్ మంత్ కూడా మన డైలీ రొటీన్ రొటీన్ అనేది ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది, ఎందుకంటే పొద్దున్నే లెగుస్తాం కాబట్టి పనంతా త్వరగా అయిపోతుంది. సో ఇంకా పూజ చేసుకుని వంట చేసుకుంటే ఆ ప్రశాంతత వేరనమాట. ఇంకా రోజులాగానే అయితే పూజ అయితే చేసేసుకున్నాను. సో కార్తీక మాసము పైగా సోమవారం కదా, స్పెషల్గా ఈ రోజు అయితే కంపల్సరీ గుడికి వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాను. మ్యాక్సిమం అయితే చీకటిగా ఉండగానే వెళ్దామని అయితే ట్రై చేశాను అనమాట. బట్ ఇంకా అయితే గుడికి అయితే వెళ్ళేసరికి ఇంకా నడుచుకుంటూ వెళ్ళేసరికి తెల్లవారిపోయిందనమాట. సో ఇంకా గుడిలో కూడా అయితే ఈరోజైతే దీపారాధన అయితే చేసుకున్నాను. సో ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం బియ్య పిండితో అయితే ముగ్గు పెట్టేసుకుని తమలపాకు మీద అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. సో గుడిలో దీపం పెట్టే దగ్గర అయితే రావి చెట్టు, తులసి చెట్టు పైన కలిసి అయితే ఉందన్నమాట. సో ఇంకా కార్తీక మాసం అంటే గుడులన్నీ కళకళలాడుతూ దీపారాధనతో అందంగా ఉంటాయి కదా. సో అందరూ ఈ విధంగా అయితే దీపాలు అయితే పెట్టేశారు. సో చాలామంది అయితే ఎర్లీ మార్నింగే వచ్చారనమాట, అంటే బాగా చీకటిగా ఉన్నప్పుడే అయితే దీపారాధన చేశారు. సో మనం వెళ్ళేసరికి అయితే ఇంకా తెల్లవారిపోయిందనమాట. ఇంకా ఇక్కడ శివలింగం అయితే ఉంది చిన్నగా, ఇక్కడ మనమే అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట, చెంబుతో నీళ్లు పోసేసుకుంటూ ఇట్లా. సో ఇంకా తర్వాత ఇటు చెట్టు వైపు వచ్చేసి నాగదేవత కూడా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ కూడా అయితే దండం పెట్టేసుకుని లోపల దర్శనానికి అయితే వెళ్ళాను. సో ఇంకా ఇంకా ఫస్ట్ రౌండ్ అయితే అభిషేకం అయిపోయింది స్వామికి. మనం ఇంకా అభిషేకంకి ఉండాలంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది అనమాట. నేను జస్ట్ ఇంకా దర్శనం చేసేసుకొని తీర్థం అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా అప్పటికే టైము ఏడున్నర అయిపోయింది. ఎయిట్ ట్వంటీ ఫైవ్ కల్లా నేనైతే లంచ్ బాక్స్ పెట్టాలన్నమాట. సో ఈరోజైతే నేను చాలా త్వరగా సాంబార్ ఎలా చేసుకోవాలో మీతో అయితే షేర్ చేసేసుకుంటాను, ఎందుకంటే మనకి ఇలా చేసుకోవడం చాలా అవసరం అనమాట. అలాగే ఈరోజైతే రాగి ఇడ్లీ చేశాను. రాగి ఇడ్లీ బ్యాటర్ ప్రిపరేషన్ అయితే పక్కన చూపిస్తున్నాను. రాగి ఇడ్లీ కోసం అయితే ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు రేషన్ బియ్యము, కొంచెం మెంతులు అనమాట. మనం నార్మల్గా గుళ్ళు పప్పు అయితే అందులోనే వేసేసుకుని డైరెక్ట్గా నానబెట్టేసుకోవడమే. ఆరు గంటల పాటు నానబెట్టుకొని మిక్సీ వేసేసుకుని సేమ్ మనం ఇడ్లీ పిండిని ఎలా ఫర్మెంట్ చేసుకుంటామో ఒక నైట్ అంతా ఉంచేసి అట్లా ముందు రోజే నేను నానబెట్టి రుబ్బేసుకున్నాను అనమాట. పొద్దున్నేకి పొంగింది. ఇంకా సూపర్ సాఫ్ట్ అని అయితే నేను చెప్పను, ఎందుకంటే రాగి ఇడ్లీకి మన నార్మల్ ఇడ్లీకి డిఫరెన్స్ అయితే ఉంటుంది. సాఫ్ట్గానే ఉంటాయి కానీ కొంచెం సాఫ్ట్ హార్డ్గా అయితే ఉంటుందన్నమాట. అంటే కొంచెం అది రాగులకి పొట్టు ఉంటుంది కదా, సో అందుకని కొంచెం గట్టిగా అయితే ఉంటుందన్నమాట. ఆ గట్టిదనం కూడా లేకపోతే ఇంకా మిల్లెట్ ఇడ్లీకి మన ఇడ్లీకి తేడా ఏముంటుంది. మన ఇడ్లీ అయితే ఆవకాయ పచ్చడి వేసుకుని అయినా కారపొడి వేసుకుని అయినా తినేయచ్చు. కానీ రాగి ఇడ్లీకి మాత్రం మంచిగా చట్నీ ఉండాలి. అలా సాంబార్ ఉంటే మాత్రం ఇంక ఎన్ని ఇడ్లీ అయినా తినొచ్చు అనమాట. ఎందుకంటే సాంబార్ వేసుకుంటాం కాబట్టి ఇంకా సాఫ్ట్గా అయితే అవుతుంది ఇడ్లీ. సో నేను ఇక్కడ ఒక పక్కన ఇడ్లీ పెట్టేసుకుని అటువైపు కుక్కర్లో ఒక చిన్న కప్పు కందిపప్పు అయితే కడిగి స్టవ్ సిమ్లో పెట్టాను. ఈలోపు పప్పు ఉడుకుతూ ఉంటుంది. నేను ఇక్కడైతే కూరగాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా సాంబార్ కాబట్టి నాకు నచ్చినవి నా దగ్గర ఉన్నవి అన్నీ వేసేస్తూ ఉంటాను. నేనైతే ఈరోజు ఇక్కడ బెండకాయ, సొరకాయ, అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసేస్తున్నాను. సో ఈ విధంగా కట్ చేసిన కూరగాయలన్నింటినీ మనం మళ్ళీ నీళ్లు పోసి లేదంటే ఆయిల్ వేసి మగ్గించాలంటే టైం పడుతుంది కదా. సో నేను త్వరగా అయిపోవాలని చెప్పేసి కట్ చేసిన కూరగాయలన్నీ గిన్నెలో అయితే వేసేసాను అనమాట. ఒక పక్కన పప్పు కడిగి పెట్టాను కదా, సో ఉడికే ఈ పప్పులో ఈ గిన్నె పైన పెట్టేశాను. అలాగే విజిల్స్ వచ్చేటప్పుడు పప్పు పొంగిపోకుండా ఒక టేబుల్ స్పూన్ మంచి నూనె కూడా వేసి అయితే కుక్కర్ విజిల్స్కి అయితే మూత పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ రాగి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఇడ్లీ పక్కన పెట్టేసి సాంబార్ కదా, మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుని వేసుకు ఈ సాంబార్ మసాలాతో మన సాంబార్కి సూపర్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. లైట్గా ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఉంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఐదు ఎండుమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలు అనమాట. అన్నీ చక్కగా దోరగా ఫ్రై చేసుకుని దింపే ముందు లాస్ట్లో నాలుగు కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకొని చక్కగా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుని
చక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది.
కొంచెం చింతపండుని అయితే నానబెట్టుకున్నాను. ఇక చింతపండు మన పులుపుకు తగినట్టు వేసుకోవచ్చు అనమాట. కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా ఇప్పుడు మనకి సాంబార్ అయితే విత్ ఇన్ మినిట్స్లో అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా పప్పుని లైట్గా మెదిపేసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టేసుకుంటే సాంబార్ టేస్ట్ బాగా వస్తుంది. సో ఇంకా అదే కుక్కర్లో రెండు గ్లాసులు నీళ్లు పోసి ఉడకబెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుని చింతపండు పులుసు అయితే పిండేసాను అనమాట. సో దీన్ని అయితే పొయ్యి మీద పెట్టేసుకుని మిక్సీ పట్టిన కందిపప్పును కూడా వేసేసుకుని అలాగే మసాలా పేస్ట్ కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసుకొని చక్కగా పైనుంచి కొంచెం కొత్తిమీరని వేసేసుకుంటే సాంబార్ చక్కగా మరుగుతూ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో మనం ఇంట్లో ఈ విధంగా వేసిన మసాలా పేస్ట్ వేసుకుంటే కొబ్బరి వేస్తాం కదా, ఈ సాంబార్ మాత్రం చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇడ్లీలోకి ఇంకా బాగుంటుందన్నమాట. సో బాగా మరిగిన తర్వాత ఇంకా పోపు అయితే వేసేసాను అనమాట. మనకి నచ్చితే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే సాంబార్ మాత్రం కమ్మగా ఉంటుంది. సో ఈ రాగి ఇడ్లీలోకి ఈ సాంబార్ బెస్ట్ కాంబినేషన్ అనమాట.
సో నేనైతే ఇంకా రైస్ కర్రీ అయితే చేయలేదన్నమాట. ఇంకా ఇదే టిఫిను ఈరోజు లంచ్ బాక్స్ కూడా అయితే ఇదే ప్యాక్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా టైం అయితే సరిపోలేదన్నమాట. సో ఇంకా ఫైనల్గా దించే ముందు కాస్త కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆపేసి ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా ఇడ్లీని పీసెస్ లాగా చేసేసి అయితే పెడతానమాట. ఇట్లా పెడితే మనకి సాంబార్ అంతా చక్కగా వెళ్ళి ఇడ్లీలు నాకు చక్కగా నాని లంచ్ టైంలో తినడానికి చాలా బాగుంటుందన్నమాట. సో ఇడ్లీ అయితే ఈ విధంగా ముక్కలు చేసేసి ఇంకా సాంబార్ అయితే వేసేసాను అనమాట. సో లంచ్ బాక్స్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. సో మీకు చూపించడానికి అని చెప్పేసి ఇంకా ప్లేట్లో అయితే చిన్నగా డెకరేషన్ అయితే చేశాను అనమాట. సో హెల్దీ రాగి ఇడ్లీ చట్నీతో సాంబార్తో అదిరిపోతుందనమాట. మీకు నచ్చితే కనుక ఈ వ్లాగ్ తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much అండి. ఇక్కడ వరకు వీడియోని చూసినందుకు గాను స్పెషల్గా thank you, thank you so much. So ఇంకా మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాము. Thank you so much అండి. Thank you so much for your supporting. Thank you.